హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ఎవరైతే బంగారం పైన లోన్ తీసుకోవాలి అనుకుంటున్నారో, సో గోల్డ్ లోన్ తీసుకునే వాళ్ళకి ఆర్బీఐ అయితే మంచి గుడ్ న్యూస్ని అయితే అందించడం జరిగిందండి. సో ఎవరైతే లోన్ తీసుకుంటున్నారో, సో కొన్ని రూల్స్ అయితే ప్రతి ఒక్కరూ తప్పకుండా తెలుసుకోవాలండి. అప్పుడే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that, నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఎవరైతే గోల్డ్ పైన లోన్ తీసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళకు వచ్చేసి త్వరలో కొత్త రూల్స్ అయితే రాబోతున్నాయండి. సో ఆర్బీఐ వచ్చేసి ఈ గోల్డ్ లోన్ పైన బ్యాంకింగ్ కంపెనీస్కి కానివ్వండి, నాన్ బ్యాంకింగ్ కంపెనీస్కి కానివ్వండి, సో కొత్త మార్గదర్శకాలను అయితే జారీ చేయడం జరుగుతుందండి. సో ఇంతకీ ఆ రూల్స్ ఏంటి అనేది ఒకసారి చూసేద్దాము. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు ఏదైనా ఎమర్జెన్సీ కావాలి అనుకున్నా, డబ్బు కావాలన్నప్పుడు గోల్డ్ అయితే పెట్టేసి లోన్ తీసుకొని అయితే వస్తున్నారండి. ఎందుకంటే ఇప్పుడు గోల్డ్ లోన్ పైన మనకి లోన్ అయితే చాలా ఈజీగా తక్కువ డాక్యుమెంటేషన్తో అయితే ఇస్తారు. ఎందుకంటే మన ప్రోడక్ట్ అనేది బ్యాంక్లో ఉంటుంది కాబట్టి. అయితే గోల్డ్ లోన్కి సంబంధించి కొన్ని రూల్స్ అయితే ఇప్పుడు చేంజ్ అవుతున్నాయండి. ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే, ఎవరైతే లోన్ తీసుకుంటారో, సో ఆ గోల్డ్ తీసుకునే ప్రతి ఒక్క వ్యక్తి యొక్క రుజువు ఏదైతే ఉంటుందో కంపల్సరీగా మనము సబ్మిట్ చేయాల్సి వస్తుందండి. ఇన్ కేస్ కానీ ఆ గోల్డ్ వాళ్ళదో కాదో అని ఏదైనా డౌట్ ఉన్నా కూడా వాళ్ళకైతే లోన్ ఇవ్వకూడదు అని ఆర్బీఐ అయితే డిక్లేర్ చేయడం జరిగిందండి. సో ఎవరైతే లోన్ తీసుకుంటున్నారో, సో ఆ లోన్ గోల్డ్ ఏదైతే కొనుక్కున్నారో వాటి యొక్క రసీదులు కానివ్వండి, సో స్లిప్స్ అయితే ఉంటాయి కదా, గోల్డ్ పర్చేజ్ చేసిన స్లిప్స్, అవన్నీ కూడా కంపల్సరీగా సబ్మిట్ చేయాలి. అప్పుడే మనకి లోన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అండ్ నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు గోల్డ్ లోన్కు ఎల్టీవీ నిష్పత్తి వచ్చేసి సెవెంటీ ఫైవ్ పర్సెంట్కి అయితే పరిమితం చేయాలనేసి ఇప్పుడు ఆర్బీఐ అయితే డెసిషన్ తీసుకుందండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకు హండ్రెడ్ రూపీస్ గోల్డ్ వాల్యూ ఉంటే దాంట్లో మనకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే మనకి లోన్ ఇచ్చేలాగా ఇప్పుడు ఆర్బీఐ అయితే పెట్టడం జరిగిందండి. సో ప్రీవియస్గా కోవిడ్ టైంలో మనకు ఎయిటీ పర్సెంట్ అయితే ఇచ్చారు. బట్ మళ్ళీ అది మనకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఇవ్వడానికి ఆర్బీఐ అయితే మళ్ళీ రూల్స్ తీసుకొని రానుందండి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే గోల్డ్ యొక్క క్వాలిటీ ఏదైతే ఉందో, సో స్వచ్ఛత అంటాం కదా, సో గోల్డ్ యొక్క స్వచ్ఛత కానివ్వండి, బరువు కానివ్వండి, చిత్రం విలువను కానివ్వండి వివరిస్తూ ఒక లెటర్ని అయితే మనము ఏదైతే బ్యాంక్ లోన్ మనం ప్రొవైడ్ చేస్తున్నామో, సో వాళ్ళైతే మనకు ఆ లెటర్ అయితే ఇవ్వాల్సి వస్తుంది. అంతేకాకుండా ఆ ఎవరైతే లోన్ తీసుకుంటున్నారో, సో వాళ్ళు కూడా ఆ లెటర్ అయితే తీసుకోవాల్సి వస్తుందండి. సో అప్పుడే మనకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. సో ఈ రూల్ కూడా మనకి త్వరలో అయితే రానుంది. అండ్ నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు గోల్డే కాకుండా వెండి పైన కూడా లోన్స్ ఇవ్వాలనేసి ఆర్బీఐ అయితే ఆలోచిస్తుంది. సో ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. ఎందుకంటే చాలా మంది దగ్గర గోల్డ్ అయితే ఉండదు కదా అవైలబిలిటీ. అయితే ఇప్పుడు వెండి నాణ్యాలకు కూడా మనకి లోన్స్ ఇవ్వాలని ఆర్బీఐ అయితే డెసిషన్ తీసుకోవడం జరిగిందండి. సో ఇది కూడా కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ అయితే ఉన్నాయి. సో కనీసం నైన్ ట్వంటీ ఫైవ్ స్వచ్ఛత కలిగిన వెండి ఆభరణాలు బ్యాంకులు విక్రయించిన వెండి నాణేలపై కూడా మనకు రుణాలు అయితే తీసుకోవచ్చు. అయితే బ్యాంకులు ప్రత్యేకంగా ఏదైతే ముద్రించబడిన నాణాలు ఉంటాయో, సో వాటికి మాత్రమే లోన్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ రూల్ కూడా మనకు త్వరలో అయితే అమలు కానుందండి ఆర్బీఐ నుంచి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎవరైతే లోన్ తీసుకుంటున్నారో ఒక కిలో బంగారు ఆభరణాలు యాభై గ్రాముల బంగారు నాణాల పరిమితిని అయితే ప్రతిపాదించడం జరిగింది. అంటే ఏదైనా పర్సనల్ గోల్డ్ పైన మనకు ఎలాంటి లిమిట్ అయితే లేదు. కాకపోతే ఏదైనా పర్సనల్ కాకుండా వేరే గోల్డ్ ఏదైతే ఉంటుందో, సో వన్ కేజీ గోల్డ్ వరకు మాత్రమే లిమిట్ అయితే పెట్టడం జరిగింది.
అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా చూసుకున్నట్లయితే లోన్ కంప్లీట్ చేసిన తర్వాత మనం అమౌంట్ ఎప్పుడైతే చెల్లిస్తామో సో సెవెన్ డేస్ లోపు మన గోల్డ్ని అయితే మనకు చెల్లించాల్సి వస్తుందండి. మళ్ళీ గోల్డ్ కానీ మనకు సెవెన్ డేస్ లోపు ఇవ్వకపోతే పర్ డే వచ్చేసి వాళ్ళకు ఫైవ్ థౌజండ్ రూపీస్ అయితే పెనాల్టీ విధించడం అయితే జరుగుతుందండి. సో ఇవన్నీ రూల్స్ అయితే మళ్ళీ మనకు త్వరలో రానున్నాయి గోల్డ్ లోన్ పైన. So this is a information, hope you understand. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ప్లీజ్ అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.